రాజకీయ విశ్లేషకులు రాజశేఖర్ గారు కూడా జాయిన్ అయ్యారు. నమస్తే రాజశేఖర్ గారు.
నమస్తే మేడం. ముందుగా మీకు అలాగే ప్యానెల్లో ఉన్న పెద్దలకి, iNews ప్రేక్షకులు అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. రేపు
రాజశేఖర్ గారు, మరి ఇంతకు ముందు జరిగిన ఎన్నికలకు ఎన్నికలకు ఇప్పటి ఎన్నికలకు అంటే డబ్బులు పంచడంలో కానీ ఓట్లు కొనుక్కోవడంలో కానీ ఎలాంటి తేడా ఏమైనా కనిపిస్తోందా?
అంటే డబ్బు పంపిణీ అనేది సర్వసాధారణం అండి. ఎన్నికల పోలింగ్ డే అనేది హాలిడే. హాలిడే అంటే ఎంజాయ్ చేసేది. ఏదైతే అభ్యర్థులు నిలబడే అభ్యర్థులు అమౌంట్ ఇస్తారో అమౌంట్తో ఎంజాయ్ చేసేందుకు ఒక పోలింగ్ డేని హాలిడేగా ఓటర్లు భావిస్తూ ఉన్నారు.
ఓకే
ఇది అభ్యర్థులు కూడా ఎలా భావిస్తున్నారంటే వాళ్ళ ఒక ఎస్టిమేషన్ వేసుకుంటారు. అభ్యర్థి పోలింగ్ నామినేషన్ వేసిన దగ్గర నుంచి పోలింగ్ ముగిసేంత వరకు నా బడ్జెట్ ఏమిటి అనేది. ఆ బడ్జెట్లో కూడా ఈ ఓటర్లకు డబ్బులు పంచడంలో కూడా ఉంటుంది, యాడ్ అయి ఉంటుంది.
ఓకే
అంటే ఇది కామన్ ఇదిగా పరి అటు అభ్యర్థులు కానివ్వండి, ఇటు ఓటర్స్ కానివ్వండి, ఇది కామన్గానే భావిస్తున్నారు. పెద్ద ప్రత్యేకంగా దీన్ని ఏమి చూడట్లేదు తప్ప.
అంటే దీనిపైన ఏం చర్యలు లాంటివి ఏమి ఉండవు అంటే, ఎందుకంటే ఇంత మే ఇంత మొత్తం మేరనే ఖర్చు పెట్టాలి అని ప్రతి దానికి గైడ్ లైన్స్ ఉన్నాయి కదండి. మరి వాటిని వైలేట్ చేస్తుంటే మరి వాటిని పర్యవేక్షించాల్సిన బాధ్యత ఎవరిది? ఇలా అనవసరంగా వృధా డబ్బు వృధా చేయడం, తర్వాత ఎందుకంటే ఇంత పెట్టుబడి పెట్టారు కాబట్టి దాన్ని మించి సంపాదించుకోవాలి, మళ్ళీ మళ్ళీ వచ్చే ఎలక్షన్లు మళ్ళీ పోటీ చేయడానికి దానికి సంపాదించుకోవాలి, ఇలా అవినీతి ప్రతి చోట్ల మరింతగా పెరిగిపోతూ వస్తుంది కదండి. మరి దీన్ని ఈ చిన్నదాన్ని అడ్డుకోవడం వల్ల దాన్ని కూడా అడ్డుకునే అవకాశాలు కూడా ఉన్నాయి కదా.
అంటే అభ్యర్థులు అన్ని రాజకీయ పార్టీలు పోటీ చేసే అన్ని రాజకీయ పార్టీల అభ్యర్థులు కూడా ఏకగ్రీవంగా ఈ ఒక్క విషయంలో మాత్రం వాళ్ళు ఏకాభిప్రాయంతో ఉంటారు, మనం డబ్బులు పంచాలన్న విషయంలో.
కరెక్ట్,
కాబట్టి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఫిర్యాదు చేసుకునే అవకాశం లేదు.
లేదు, ఎస్,
ఎందుకంటే అది కూడా ఓటర్ల మీద ప్రభావం చూపిస్తుంది ఇతను విజయాలు జయాపజయాలకి.
అవును,
ఇది ఇతను చూసారా, అతను అడ్డుకోకపోతే మేము డబ్బులు ఇచ్చేవాడిని, కంప్లైంట్ ఇచ్చాడు అనేది అంటారు.
కరెక్ట్,
అందుకని అందరూ అందరూ గుంపులో గోవింద, ఇక మనం కూడా మనం ఎందుకు కాదనాలి, మనం కూడా ఎంతో కొంత అనే పరిస్థితిలో పార్టీ అభ్యర్థులు ఉన్నప్పుడు అధికార యంత్రాంగానికి ఫిర్యాదు చేసేది ఎవరు?
ఎస్ ఎస్
అధికార యంత్రాంగం అనేది ఒక లిమిటెడ్ ఉంటుంది. ప్రతి ఓటర్కి ప్రతి ఇంటికి ఒక అధికార అధికార యంత్రాంగం ఉండదు కదా.
అంతే కదండి.
అని మనం ఏదైనా ఫిర్యాదు చేస్తే దాని మీద వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.
ఎస్ ఎస్
ఆ ఫిర్యాదు చేసే వాళ్ళే లేరు. ఎలాగ అభ్యర్థులు ఎలాగ ఫిర్యాదు చేయరు, ప్రజలు అసలు ఫిర్యాదు చేయరు, మాకు డబ్బులు ఇస్తున్నారండి పట్టుకోండి అంటారా?
అవును,
కాబట్టి పబ్లిక్ నుంచి కూడా అటువంటి ఫిర్యాదులు ఏమి అందవు. కాబట్టి అధికార యంత్రాంగం వాళ్ళు సాధ్యమైనంత వరకు చెక్ పోస్టులు పెట్టి, అలాగే పహారా గాసో లేకపోతే వాళ్ళు వాళ్ళ రూపేణా వాళ్ళ వరకు ఎంతో కొంత ఈ దీన్ని మాత్రం అడ్డుకోగలుగుతున్నారు. మనం అదే పేపర్లో చూస్తున్నాం, మీడియాలో కూడా మనం చూస్తూ ఉన్నాం, ఇంత డబ్బు పట్టుకున్నారు, ఇంత మధ్యాహ్నం పట్టుకున్నారని.
ఓకే, అవును,
అల్టిమేట్గా మనకు ప్రజల నుంచి మార్పు రావాలి. నేను ఓటుని ఒక రాజ్యాంగం కల్పించిన హక్కుని బాధ్యతగా భావించి ఒక మంచి నాయకుడిని, ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునే బాధ్యత నా మీద ఉందనేది ప్రజలకు రావాలి.
అంటే అంత అంత ఆ ఆలోచనలోకి మరి వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే నో మనీ నో ఓట్ అనే స్థితికి ప్రజలు చేరుకున్నారు అంటే కొన్ని చోట్ల మరి ఎలా అండి?
అంటే కొన్ని విద్యావంతులు కూడా ఒకటే
అదే
విద్యావంతులు కూడా
తీసుకుంటారు.
మీరు చెప్తున్నారుగా.
ఇప్పుడు ఎంప్లాయీస్ కూడా వాళ్ళ ఇంట్లో అందరూ విద్యావంతులు అండి, ఎంప్లాయీస్ ఉంటారు. ఒకవేళ అభ్యర్థి మొహాడపడి వీళ్ళు డబ్బులు తీసుకోరేమో, మనకి మనం వెళ్తే మళ్ళీ ఏదైనా ఇబ్బంది పడతారేమో అని పక్కింటికి వెళ్ళిపోతే వీళ్ళు మళ్ళీ వెనక్కి పిలుస్తున్నారు, మా ఓటు మీకు వద్దా, అంటే మాకు ఎవరా మీరు డబ్బులు అనేది డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ అడుగుతున్నారు.
అవును,
అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు సామాన్యుడు ఒకరోజు కూలి మానేస్తాడండి. అతను కూలి మానేసి లైన్లో నుంచి ఓటేయాలి.
అవును.
అతను ఒకవేళ ఆ డబ్బు తీసుకున్నాడంటే దానికి ఒక అర్థం ఉంటుంది.
ఎస్
ఎంప్లాయీస్కి, విద్యావంతులకి, వీళ్ళందరికీ వాళ్ళు కూడా తీసుకున్నారంటే ఇక సమాజంలో మార్పు అనేది మన దరిదాపులో చూడలేము. కానీ ఒక విషయం మేడం, మీ ద్వారా ప్రజలందరికీ అలాగే అధికార యంత్రాంగానికి నా యొక్క ఇది ఇది సజెషన్ ఏంటంటే, టిఎన్ శేషన్ గారు ఆయన పదవీ కాలంలో ఆయన ముందు ఎన్నికలు, ఆయన తర్వాత ఎన్నికలు మనం చూసాం.
ఎస్ అండి.
ఎంతో కొంత ఎన్నికల ఈ వ్యవస్థలో ఒక ప్రత్యామ్నాయమైన ఒక చారిత్రాత్మకమైన మార్పులు ఆయన తీసుకొచ్చారు.
అసలు ఇప్పటికి కూడా ఆయన గురించి మాట్లాడుతున్నాం ముప్పై ఏళ్ళ తర్వాత కూడా.
ఆయన గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కాబట్టి టిఎన్ శేషన్ గారి యొక్క ఆయన ఏదైతే పుట్టినరోజు బర్త్డే ఉందో దాన్ని మనం ఈ పోలింగ్ డేగా నిర్వహించి, జాతీయ స్థాయి పోలింగ్ డేగా నిర్వహించి ఈ ప్రజల్లో అవేర్నెస్ కార్యక్రమాలు, ఓటింగ్ మనం బాధ్యతగా ఎలాగా పోటీ చేయాలి, ఓటుకి నోటు అనేది తీసుకోకుండా సమాజంలో ఒక బాధ్యత గల పౌరునిగా మనం బాధ్యతాయుతంగా ఓటింగ్లో పాల్గొనాలనే విషయం మీద ఆయన టిఎన్ శేషన్ గారి బర్త్డేని పోలింగ్ డేగా ప్రకటించి ఆ రోజు అవేర్నెస్ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటే జరుగుతూ ఉంటే కనుక ఎంతో కొంత మనం మార్పు తీసుకోవచ్చు అనేది నా భావన.
ఎస్, చాలా చక్కటి సూచన అండి నిజంగా. కరెక్ట్, చాలా చక్కటి సూచన తెలియజేశారండి. మరి మనతో పాటు జాయిన్ అయ్యారు రాజకీయ విశ్లేషకులు డాక్టర్ అంది సత్యం గారు. నమస్తే.